హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని ఒక చెక్కు మీద రాసి మీ బీరువాలో పెట్టండి. తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేయండి. దిమ్మ తిరిగే షాక్కి మీరు గురవుతారు. ఎందుకంటే మీరు ఊహించినంత డబ్బు మీ బ్యాంక్లో క్రెడిట్ అయి ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా వర్క్ అవుతుంది. ఇది మీరు అమావాస్య నాడు చేయాల్సినటువంటి పరిహారం. అమావాస్య రోజే ఇలా చేయాలి. మనకు నవంబరు ఇరవైవ తారీఖు గురువారంతో కలిసి కార్తీక అమావాస్య వస్తుంది. ఆ రోజుటితో కార్తీక మాసం మనకు ఎండ్ అయిపోతుంది, లాస్ట్ అవుతుంది, అంటే ముగిసిపోతుంది. మీరు గనక మీ డబ్బు కోసం చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో, మీకు రావాల్సిన డబ్బు కోసం అయితే ఎదురు చూస్తున్నారు, ఇక రాదు అని ఆశ కూడా వదిలేశారు. మీరు అడిగి అడిగి విసిగిపోయారు. వాళ్ళు మీ మొహం చూసి తప్పించుకొని తిరుగుతున్నారు, లేదా అంటే మీకు ఇవ్వాల్సిన డబ్బులు ముంచేసి ఎక్కడికో వేరే ఊరికి వెళ్ళిపోయారు. మీకే కాదు, చాలా మంది దగ్గర ముంచేసి వేరే ఊరికి వెళ్ళిపోయారు. వేరే దేశంలో ఉన్నా సరే మీ డబ్బుని మీకు పువ్వుల్లో పెట్టి వాళ్ళు అప్పగిస్తారు. లేదా ఒక పర్టికులర్ అమౌంట్ కోసం ఎక్కడ ట్రై చేస్తున్నారు, అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు, ఎక్కడెక్కడో ప్రయత్నిస్తున్నారు, ఆ డబ్బు మీకు చేతికి రావట్లేదు, ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటున్నారు, ఇవ్వటం లేదు. ఒక బ్యాంకు లోన్ కోసం అప్లై చేసి వెయిట్ చేస్తున్నారు, ఏదో ఒక కంపెనీలో డబ్బు కోసం అప్లై చేసి వెయిట్ చేస్తున్నారు, లేదంటే మీ ఫ్రెండ్ని అడిగారు, మీకు తెలిసిన వాళ్ళని అడిగారు, మీకు ఎక్కడా కూడా డబ్బు అడ్జస్ట్ అవ్వటం లేదు. లేదా ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్, సడన్ గా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, హౌస్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, డబ్బు తక్కువ ఉంది, దానికోసం వెతుకుతున్నారు. లేదా సడన్ గా ఈ పెళ్లి కోసమనో లేదా ఇల్లు కట్టడం కోసం డబ్బు తక్కువ వచ్చింది, అడుగుతున్నాం, కానీ ఎవరు కూడా మాకు ఇవ్వట్లేదు. మాకు రావాల్సిన డబ్బు మాకు రావట్లేదు, మేము ప్రయత్నిస్తున్న డబ్బు మాకు రావట్లేదు, మాకు ఎలాగైనా కానీ మాకు రాకుండా ఆగిపోయిన మొండి బాకీలు మాకు మళ్ళీ చేరాలి, వాళ్ళంతటి వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేయాలి. మేము ఇప్పుడు ఏ డబ్బుకైతే ప్రయత్నిస్తున్నామో ఆ డబ్బు మా చేతికి అందాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఈ ఒక్క రెమెడీ చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. మీరే చెప్తారు ఆ తర్వాత చాలా బాగా వర్కౌట్ అయ్యింది అని. ఇక్కడ మీకు కావాల్సింది ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, చాలా సింపుల్గా మనకు రిజల్ట్ని ఇస్తుంది. అయితే రెమెడీ సింపుల్గా ఉండొచ్చేమో కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, అద్భుతాలకే అద్భుతాలను చేసి చూపిస్తుంది ఈ ఒక చెక్ రెమెడీ. అది కూడా అమావాస్య రోజు చేయాలి. కాబట్టి ఈ అమావాస్య రోజున పదకొండు గంటల పదకొండు నిమిషాలని అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. మళ్ళీ కూడా మీకు రావాల్సిన డబ్బును మీరు ఈ జీవితంలో రాబట్టుకోలేరు, వదిలేసుకోవాల్సిందే.
ఇక ఎవరైతే డబ్బు కోసం ఎదురు చేస్తున్నారో, సంపాదన పెరగాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళు కూడా ఎంత ప్రయత్నించినా కూడా వృధానే అయిపోతుంది. కాబట్టి ఈ అమావాస్యని ప్రతి ఒక్కరూ కూడా యూజ్ చేసుకోండి. మరి మీ బ్యాంక్ అకౌంట్లోకి ఆ డబ్బు ఎలా వస్తుంది, ఆ చెక్కు మీద ఏం రాయాలి, అసలు విషయం ఏంటి తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, కానీ ఎలాంటి జ్యోతిష్యుల గురించి మీరు ఎక్కడా విని ఉండరు, ఇలాంటి గురూజీల గురించి చూసి ఉండరు. ఎందుకంటే నార్మల్గా ఎక్కడికి వెళ్ళినా మన కష్టాలు, ప్రాబ్లమ్స్ ను తొలగిస్తూ స్త్రీ పురుష వశీకరణ చేస్తారు. కానీ ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా? శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. స్త్రీ పురుష వశీకరణంతో పాటు మీకు ఈ ప్రపంచంలో దేన్ని వశం చేసుకోవాలన్నా ప్రతి ఒక్కదాన్ని వశం చేసుకోవచ్చు. అది ఒక ల్యాండ్ కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, లేదంటే ఒక మనిషి కావచ్చు, డబ్బు కావచ్చు, పేరు కావచ్చు, ప్రతిష్ట కావచ్చు. ప్రపంచంలో ఉన్న దేని మీద మీరు ఆశపడితే దానంతటినీ కూడా వశీకరణ చేసిస్తారు గురువు గారు. అలాంటి ఒక స్పెషలిస్ట్. ఇక మరి మేము నేరుగా వెళ్ళలేమండి, ఎలాంటి అవసరం లేదండి. మీరు ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. మీకు ఏది కావాలన్నా వశీకరణం చేసుకోవచ్చు. వీరి mobile number seven three eight six two four two four two five. అన్నీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, మీరు వెళ్లాల్సిన పని లేదు, భయపడకండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరు మీకు తెలిసిన వారు అత్యవసర పరిస్థితుల్లో ఉండి డబ్బు కావాలని మిమ్మల్ని బతిమాలుకున్నారు. మీ చేతులు పట్టుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, ఆఖరికి గడ్డం కూడా పట్టుకుని బతిమాలుకున్నారు. ఈ క్షణంలో నువ్వు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు లేరు, నిన్ను మించిన వాళ్ళు లేరు, నాకు ఆదుకునే వాళ్ళంటే ఈ సమయంలో నువ్వే ఈయన ఇలా మాటలు మాయ మాటలన్నీ చెప్పేసి మీ దగ్గర డబ్బు తీసుకెళ్ళిపోయారు. అవసరం తీరిపోగానే మీరు కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయరు, డబ్బులు అడిగితే కూడా ఇస్తాంలే, ఏం ముంచేస్తామా, ఎగ్గొట్టేస్తామా అని మళ్ళీ రివర్స్ మాట్లాడుతున్నారు. లేదంటే ఇంకొంతమంది మీలాగే ఇంకొంతమంది దగ్గర డబ్బులు తీసుకుని పరారీలో ఉన్నారు. అలాంటి డబ్బులు మీకు అడిగి అడిగి విసుగొచ్చేసింది, కానీ మీకు ఇవ్వాల్సిన డబ్బులు మీకు రావటం లేదు. ఒక్కొక్కసారి ఒక ఐదు వేలు పదివేలు అంటే సర్లే ఇంకేం చేద్దాం అని వదిలేయచ్చు, కానీ మరి లక్షల్లో అంటే లక్షలు సంపాదించటం అంత ఈజీ కాదు కదా.
అంత డబ్బు వాళ్ళ వైపు పెట్టుకుంటే మీకు ఇటువైపు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. కొంతమంది మధ్యలో ఉండి తీసిస్తుంటారు డబ్బులు. ఎందుకంటే యువతల వైపు డబ్బులు కానే కావాలి, నువ్వే ఎవరినైనా అడిగి తీసివ్వు అది ఇది అని చెప్తే సరే అని మధ్యలో ఉండి వీళ్ళు డబ్బులు తీసిచ్చుంటారు. అలాంటి వాళ్ళు వీళ్ళు కట్టకపోయేసరికి ఆ డబ్బు ఇచ్చిన వాళ్ళు మధ్యలో ఉన్నది మీరు కదా, మీరు కట్టండి అని పట్టుకుంటారు. అలాంటి స్థితిలో ఉన్నారు. ఆ డబ్బు వల్ల మనశ్శాంతి లేకుండా పోతుంది. అలాంటప్పుడు లేదా మీరు ఒక మనీ కోసం, ఎమర్జెన్సీ మనీ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అది మీ చేతికి అందకుండా పోతూ ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఇలా చేసి చూడండి, ఆ డబ్బు మీ బ్యాంక్ అకౌంట్ లోకి క్రెడిట్ అవుతుంది. హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ కూడా. మీరు ఈ ఒక్క రెమెడీ చేశారంటే మీ దగ్గర డబ్బు తీసుకున్న వాళ్ళు వేరే దేశంలో ఉన్నా సరే మీ డబ్బుని వాళ్ళు పువ్వుల్లో పెట్టి మీకు అప్పచెప్తారు, లేదా మీ బ్యాంక్కి క్రెడిట్ చేస్తారు. ఖచ్చితంగా జరుగుతుంది. మీకు దీనికి కావాల్సింది ఏంటి అంటే ఒక మనకు చెక్ బుక్ లోని ఒక చెక్ అండి. ప్రతి ఇంటికి ప్రతి ఒక్క మనిషికి కూడా చెక్ బుక్ అన్నది ఉండనే ఉంది. అలాంటి వాళ్ళు చెక్ బుక్ లోని ఒక చెక్కు తీసుకోండి. ఇది మనకు అమావాస్య రోజు చెయ్యాలి, అమావాస్య రోజు రాత్రి పూట చెయ్యాలి. అది కూడా పదకొండు గంటల పదకొండు నిమిషాలకు చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. సరే, మేము ఆ టైంలో ఒకవేళ మిస్ అయిపోయి ఏం చెయ్యాలి అంటే సరే ఇంకా అమావాస్య రోజు రాత్రి ఎప్పుడైనా కూడా మీరు చెయ్యండి. కాకపోతే పదకొండు గంటల పదకొండు నిమిషాలకు చేస్తే చాలా త్వరగా మీకు డబ్బు అన్నది అందుతుంది, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మీరు ఏం చెయ్యాలి అంటే ఆ చెక్కు మీద డేట్ ఉంటుంది కదా, ఆ డేటు ఉన్న చోట నౌ అని రాయండి. ఇక ఇంగ్లీష్ రాని వాళ్ళు ఇప్పుడే అని రాయండి. ఆ తర్వాత పేరు ఉంటుంది కదా, అక్కడ మీ పేరే రాసుకోండి. ఇక అమౌంట్ అని ఉన్న దగ్గర మీకు ఎంత అమౌంట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మీ దగ్గర మీకు రావాల్సిన అమౌంట్ ఎంత ఉంది ఆ అమౌంట్ ఇక్కడ రాయండి. లేదా మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఇప్పుడు ఎమర్జెన్సీ మనీ కోసం ఆ డబ్బు ఇక్కడ రాయండి. మనకు చెక్ మీద ఒక చోట అక్షరాల్లో రాస్తాం. ఇలా ఇప్పుడు సపోజ్ వన్ ల్యాక్ అనుకోండి, వన్ ల్యాక్ ఓన్లీ అని అక్షరాల్లో రాస్తాం. ఇక ఈ తర్వాత మనం నెంబర్స్లో వేస్తాం కదా వన్ ల్యాక్ అని ఈ బాక్స్లో, అలా అక్కడ కూడా వన్ ల్యాక్ అని వేయండి. ఆ తర్వాత కింద సిగ్నేచర్ చేసే చోట ఏమని చేస్తారు సిగ్నేచర్, మనకు ఎవరు డబ్బు ఇవ్వాలి, యూనివర్స్. కాబట్టి మీరు ఇక్కడ ఏం రాస్తారు అని అంటే గనక ఇక్కడ సిగ్నేచర్ చేసే చోట law of universe, law of abundance అని రాయండి. ఆ తర్వాత thank you universe అని రాయండి. ఆ కింద five two zero seven four one ఈ నెంబర్ రాయండి, five two zero seven four one ఈ నెంబరు రాయండి. ఇదంతా కూడా మీరు గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ పెన్తో కానీ రాసుకోండి. ఇలా రాసేసాక ఈ చెక్కును తీసుకెళ్ళి బయటకు వెళ్ళండి. అంటే మీ టెర్రస్ మీదన లేదా మీ ఇంటి ముందు మీ కాంపౌండ్లోనా ఎక్కడైనా కానీ బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళేసి ఇక్కడ మీ ఇష్టదైవానికి ఒక్కసారి ప్రార్థించుకోండి. మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి, వినాయకుడిని తలుచుకొని, ఆ తర్వాత మీ ఇష్టదైవాన్ని తలుచుకొని, ఆ తర్వాత చంద్రుడిని తలుచుకొని, చంద్రుడు అమావాస్య రోజు కనపడకపోయినా కూడా ఉంటాడు కాబట్టి చంద్రుడు చంద్రుడిని కూడా తలుచుకొని మీ కోరిక చెప్పుకోండి. ఆ తర్వాత యూనివర్స్కు చెప్పండి, నేను అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాను, ఈ సమయంలో నాకు రావాల్సిన డబ్బు నాకు వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాను, thank you universe అని చెప్పి యూనివర్స్కి thanks చెప్పండి. ఇలా మీరు ఒక ఫైవ్ మినిట్స్ అయినా కూడా ఈ ఒక స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఇది చెప్తూ ఉండండి. అంటే మీ కోరిక ఏది ఉంది, మీకు ఎంత డబ్బు రావాలి, ఆ డబ్బు గురించి యూనివర్స్కు చెప్తూనే ఉండండి. ఈ డబ్బు నాకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎంతో సంతోషంగా ఉన్నాను, ఒక్కసారి నా బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటే నా కళ్ళు ఆశ్చర్యంతో మెరిసిపోయాయి, వాళ్ళు నా డబ్బును నాకు పువ్వుల్లో పెట్టి తీసుకొచ్చి ఇచ్చేశారు, నా బ్యాంకుకి క్రెడిట్ చేశారు, ఇలా జరిగిపోయింది అన్నట్లు ప్రజెంట్ టెన్స్ లో మీరు చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక తీసుకొచ్చేసి మీ బీరువాలో పెట్టండి. ఏంటి ఈ చెక్కుని ఈ బీరువాలో పెట్టేశాక మీకు నిమిషాల నుండి కూడా రిజల్ట్ మొదలవ్వచ్చు. చిన్న చిన్న అమౌంట్ అనుకోండి, అది నిమిషాలు గంటల్లో మీకైతే వచ్చే అవకాశం ఉంది. చాలా పెద్ద అమౌంట్ అనుకోండి, కొద్దిగా టైం తీసుకుంటుంది. మీరు ఈ అమావాస్యకు చేస్తే వచ్చే అమావాస్య లోపు ఖచ్చితంగా మీకు రావాల్సిన మొండి బాకీలు రావు అనుకున్న డబ్బులు వాళ్ళంతట వాళ్లే మీకు మీ బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు, లేదా మీ చేతికి తీసుకొచ్చి ఇస్తారు. ఇప్పుడు మీరు ఏదైతే ఎమర్జెన్సీ మనీ కోసం చూస్తున్నారో ఆ మనీ అయితే మీకు త్వరగానే అందుతుంది. ఎందుకంటే ఇక్కడ మొండి బాకీలను ఎందుకు చెప్పామంటే అక్కడ అది స్ట్రక్ అయిన అమౌంట్, అది రావడానికి కొద్దిగా సమయం పడుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఎమర్జెన్సీ మనీ కోసం చూస్తుంటే అది త్వరగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసి చూడండి, మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి అందుతుంది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.